తుంగభద్ర జలాలు కణేకల్లు చిక్కణ్ణేశ్వర వడియార్ చెరువుకు చేరుకున్నాయి. తుంగభద్ర రిజర్వాయర్ నుండి హెచ్ఎల్సి కాలువకు నీరు విడుదల చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర సరిహద్దు బొమ్మనహాల్ వద్ద అధికారులు షట్టర్లు ఎత్తి నీటిని శుక్రవారం విడుదల చేయగా ఆదివారం ఉదయానికి కణేకల్లు చెరువుకు చేరుకున్నాయి. తుంగభద్ర జలాలు ఈ ఏడాది ఆశాజనకంగా ముందుగానే రావడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నారుమళ్లు సిద్ధం చేసుకునే పనిలో రైతులు నిమగ్నమయ్యారు. హెచ్ఎల్సి కాలువలో నీటి ప్రవాహానికి ఆయా గ్రామాల రైతులు అడుగడుగునా పూజలు నిర్వహించి స్వాగతం పలికారు. జలహారతులు పట్టారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.